నెక్స్ట్ మనకి Taduri Srinivas గారు కూడా బీఆర్ఎస్ స్టేట్ లీడర్ జాయిన్ అయ్యారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఏదైతే పీసీసీ చీఫ్ ఇచ్చినటువంటి సవాల్కి మీరు స్వీకరించలేదా, లేకుంటే పట్టించుకోలేదా, ఏంటి అసలు?
హలో.
శ్రీనివాస్ గారు,
యా
పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి సవాల్కి మీరు స్వీకరించలేదా, లేకుంటే పట్టించుకోలేదా, లేకుంటే ఏంటి అసలు?
పట్టించుకోలేదండి.
ఎందుకని?
ఎందుకని కేసీఆర్ లాంటి మహానాయకుడిని, సీఎం గారిని ఎలక్షన్స్, ఎన్నికల వాతావరణము, ప్రచారము, ఈ రోజు ఉన్నటువంటి ప్రజలకు మేము ఈ 10 ఏళ్లలో ఏం చేసాం, రేపు ఏం చేయబోతున్నాం చెప్పేటటువంటి తరుణం. ఏది చేతగాక ఇటువంటి చిల్లర ఆటలతో పబ్లిక్ అట్రాక్షన్, మీడియా అట్రాక్షన్ అటువంటి పనులని, అందులో ఒక నోటుకు ఏమంటారు, ఓటుకు నోటు, ఈ రోజేమో నోటుకు సీటు, ఇటువంటి నాయకులు పిలిస్తే ఒక ముఖ్యమంత్రి గారు పిలవంగానే ఉరకాలనుకోవడం, మీరు అడగడం ఇంత సీనియర్ జర్నలిస్ట్ గా నాకు చాలా విడ్డూరంగా ఉంది.
అంటే దీనిలో ఒక క్లారిటీ తీసుకుందాం అని అడిగా, మీకు అర్థమై ఉంటుంది.
నేను ఇది ఒక టిఆర్ఎస్ పార్టీ నాయకుడిగా కాదు, ఒక జనరల్ పబ్లిక్ గా, ఒక పౌరుడిగా కూడా మాట్లాడుతున్నా. ఈ ఛాలెంజ్లు ఇవి అవి కాదు కదా ప్రజలకు కావాల్సింది. ఎన్నికలలో, ఎన్నికల తరుణంలో ప్రజలు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి 5 ఏళ్లకు ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చే టైం. సో మన పార్టీలన్నిటికి కూడా ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర చెప్పుకొని మనం గతంలో ఏం చేసాం, ప్రజలకు రేపు ఏంటి, ఎలాంటి విజన్తో ముందుకు పోతా ఉన్నాం అనేది ఈ సమయంలో చెప్పుకోవాల్సినటువంటి సమయం. ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేయాలి తప్ప పోయి తూకిత్తా మైకిత్తా గీ ఛాలెంజ్లు, నువ్వు అడిగిరా, ఆడ మీడియా పెట్టు, మీడియా వాళ్ళని పట్టుకరా అనుడు, అవి ఏంటి అండి? ఆయన స్టాండర్డ్స్ ఏంది? ఈయన ఒక కేంద్ర మంత్రిగా, ఎంపీగా, సుదీర్ఘకాలం పాటు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, అనేక రకమైన ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానాయకుడు. అందులో ఇప్పుడు 2 దశాబ్దాలు, ఒక దశాబ్ద కాలం పాటు ముఖ్యమంత్రిగా, ఈరోజు గీ నాయకుడిని ఛాలెంజ్ చేసే ముందు కొంత ఇది కూడా ఉండాలి కదా, స్టేటస్.